Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే వీరికి మూడు వేల రూపాయల పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. వీరికి మాత్రం ఆరు వేల వరకు అయితే పెన్షన్లు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారండి. అలాగే మనకేంటంటే పెన్షన్ల పంపిణీకి సంబంధించి వీరికి మాత్రం రేపు పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేస్తారు. వీరికి మాత్రం ఐదో తేదీ వరకు అయితే, అంటే ఐదో తేదీలో అయితే మనకు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. సో ఎవరికి రేపు పంపిణీ చేస్తారు, అలాగే ఐదో తేదీ ఎవరికి పంపిణీ చేస్తారు, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే పెన్షన్లకు సంబంధించి మాత్రం వీరికి మాత్రం బ్యాంక్ అకౌంట్లు ఉన్నప్పటికీ ఏంటంటే వీరికి ఇళ్ల దగ్గర అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఎవరికి ఇస్తారు ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే పెన్షన్లు కొంతమందికి అయితే రద్దు చేస్తున్నారు, ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి పెన్షన్లకు సంబంధించి. మీ యొక్క పెన్షన్ అనేది రేపు ఇవ్వబోతున్నారా, అలాగే మీ యొక్క పెన్షన్ అనేది ఏదైనా కారణం చేత తొలగించారా, అలాగే మీ యొక్క పెన్షన్ అనేది ఎప్పుడు ఇస్తారు, సో మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్లో ఉందా, ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. సో ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ కార్డులో మనకు ఒక ఐడి నెంబర్ ఉంటుంది. సో ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు వివరాలు అనేది తెలుసుకోవచ్చండి. ఇక వివరాలకైతే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ప్రతి నెల వాలంటీర్ల చేత అయితే పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. అయితే మనకు నెల స్టార్టింగ్ అంటే నెల ఒకటో తేదీన స్టార్ట్ చేస్తారు. సో ఐదో తేదీన మనకు ఎండ్ అవుతుందండి. అలాగే మనకు ఇప్పుడు ఏంటంటే మనకు ఎన్నికల కోడ్ కారణంగా పెన్షన్లు అనేవి రూల్స్ అనేది ప్రతి నెల చేంజ్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే మనకు ఏప్రిల్ నెలలో చూసుకున్నట్లయితే ఎవరైతే వికలాంగులు, దివ్యాంగులు, అలాగే ముసలివారు, సో ఎవరైతే రోగులు, సో మంచాల మీద నుంచి లేనివారు, అలాగే కిడ్నీ వ్యాధి వ్యాధిగ్రస్తులు, అలాగే తలసేమియా వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఏంటంటే పెన్షన్ల పంపిణీ అనేది ఇళ్ల దగ్గర పంపిణీ చేస్తారు చేశారు. అలాగే మనకు మిగిలిన వారికి సచివాలయాల్లో అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగిందండి. అలాగే మనకు మే ఒకటో తేదీన మళ్ళీ మనకు ఒక కొత్త రూల్ అనేది చేంజ్ చేశారండి. అయితే మే ఒకటో తేదీన మనకేంటంటే కొద్ది మందికి పెన్షన్లు అనేవి ఇంటి దగ్గర పంపిణీ చేశారు, మరి కొంతమందికి పెన్షన్లు అనేవి మనకేంటంటే బ్యాంక్ అకౌంట్లు అయితే వేశారండి. అయితే మనకు ఈ జూన్ ఒకటో తేదీన మనకు పెన్షన్ల పంపిణీ ఎలా చేస్తారు అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉందండి. సో డౌట్కి అయితే బ్రేక్ అయితే వేశారండి ప్రభుత్వము. అయితే మనకు మే నెలలో ఏ విధంగా మనకు పంపిణీ చేశారో అదే విధంగా అయితే పంపిణీ చేస్తారు. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో సరైన క్రమంలో పెట్టుకోండి. ఏదైనా మీరు లింక్ చేసుకోకపోయినా కానీ, ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మెయింటెనెన్స్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయకనా చేయకపోయినా కానీ తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఎంతో కొంత బ్యాలెన్స్ అనేది వేసి యాక్టివేషన్ అనేది చేయించుకోండి. ఎందుకంటే మనకు ఈ ఎన్నికల ఫలితాలు వచ్చేంత వరకు మీకు ఈ బ్యాంక్ అకౌంట్లోనే అమౌంట్ అనేది పడే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అలాగే ఇప్పుడు మనకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే రేపు ఇవ్వబోయే పెన్షన్లో మనకు కొందరికి మూడు వేలు మరికొందరికి ఆరు వేల రూపాయల వరకు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ మూడు వేల నుండి ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఎవరికి ఇస్తారు ఏంటి దానికి సంబంధించి మీకు ఫస్ట్ క్లారిటీ అనేది ఇస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ప్రతి నెల ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్లకు ఏపీ ప్రభుత్వం మూడు వేల రూపాయలు పెన్షన్ అంటే మనకు జూన్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే లాస్ట్ మంత్ అంటే మనకు మే ఒకటో తేదీన ఎవరైతే ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశంలో నివసిస్తున్న వారు కానివ్వచ్చు, అలాగే పెన్షన్లకు సంబంధించి ఎవరైనా తీసుకోకుండా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక అలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో మూడు వేల రూపాయలు, ఆ మూడు వేల రూపాయలు ప్లస్ ఏంటంటే ఇప్పుడు మనకు జూన్ నెలకు సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు టోటల్గా వారి యొక్క ఖాతాల్లో ఆరు వేల రూపాయల వరకు అయితే రాబోతున్నాయండి. అయితే వారికి బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక వారి ఖాతాల్లో ఆరు వేల రూపాయలు అయితే వేస్తారు. ఒకవేళ వారికి బ్యాంక్ అకౌంట్ లేకుండా ఎక్కువ ముసలి వారు ఉన్నా కానీ అలాగే రోగులు ఉన్నా కానీ అలాంటి వాళ్లకు ఇళ్ల దగ్గరికి వచ్చి పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అలాగే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే రేపు కొందరికి మాత్రం పెన్షన్లకు సంబంధించి అయితే విడుదల చేస్తారు. మిగిలిన వాళ్ళకి ఏంటంటే ఐదో తేదీన వరకు అయితే పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేవి మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మనకు రేపు ఎవరికి ఇస్తారు ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అలాగే ఐదో తేదీ మనకు ఎవరికి ఇస్తారో దానికి సంబంధించి కూడా తెలియజేస్తానండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల మంది పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే మనకు ఏంటంటే రేపు ఒకటో తేదీ కాబట్టి సో రేపు ఎవరైతే డీబీటీ రూపంలో డీబీటీ రూపంలో ఎవరైతే ఆధార్కు బ్యాంక్ అకౌంట్లు లింక్ అయి ఉంటాయో వారందరికీ డబ్బులు అనేవి రేపు అయితే స్టార్ట్ అయిపోతాయండి. రేపు ఆల్మోస్ట్ తొమ్మిది గంటల నుండి ఏంటంటే మనకు డబ్బులు అనేవి బ్యాంక్ అకౌంట్ల నుండి మీకు జమ కావడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు ఎవరైతే డీబీటీ రూపంలో అకౌంట్ పర్ఫెక్ట్గా పెట్టుకొని ఉన్నారో అలాంటి వాళ్ళకే జమ అవుతాయి. ఒకవేళ మీరు అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ కానివ్వచ్చు, అలాగే ఒకవేళ ఆధార్కు లింకప్ కాకపోయినా మీకు ఇంటికి వచ్చి తీసుకొని వస్తారు. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఆధార్కు లింక్ అయ్యి ఎన్పిసిఐ కా చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు అనేది పడవు. అలాగే మీ యొక్క ఆధార్కు లింక్ అయ్యి బ్యాంక్ అకౌంట్లో మైనస్ ఉంటే మీ యొక్క డబ్బులు అనేవి రావు. ఇలాంటివన్నీ సరి చేసుకోండి. ఒకవేళ లాస్ట్ టైం ఎవరైనా ప్రాబ్లం ఫేస్ చేసి డబ్బులు కోల్పోయిన వాళ్ళు ఉంటే కనుక తప్పనిసరిగా సరి చేసుకోండి. అలాగే మనకేంటంటే ఇక జూన్ ఐదో తేదీ వరకు ఎవరికి ఇస్తారంటే ఫస్ట్ మనకేంటంటే ఎవరైతే బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి సబ్మిట్ చేసి ఉంటారో వారికి మాత్రం డబ్బులు అనేవి జూన్ ఒకటో తేదీన అయితే ఇచ్చేస్తారండి. అలాగే మనకేంటంటే ఈ జూన్ రెండో తేదీ మనకు సెలవు, అంటే మనకు సండే వస్తుంది కాబట్టి టోటల్ బ్యాంక్స్ అనేవి సెలవు కాబట్టి మనకు జూన్ రెండో తేదీన ఆల్మోస్ట్ అనేది ఎవరికి జమ అయ్యే అవకాశం అయితే ఉండదు. సో ఆల్మోస్ట్ ఏంటంటే మనకు జూన్ ఒకటో తారీఖున మనకేంటంటే ఎయిటీ పర్సెంట్ వరకు అయితే జమ అయిపోతాయి. మిగిలిన వాళ్ళు ఏంటంటే ఇక మనకు సోమవారం వరే సోమవారమే మనం అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు జూన్ నాలుగు, ఐదు, ఆరో తేదీల్లో ఎవరైతే రోగులు, వికలాంగులు, అలాగే మనకు ముసలివారు, నడవలేని స్థితిలో ఉన్నవారు, అలాగే కిడ్నీ బాధితులు, అలాగే మనకు తలసేమియా వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం ఏంటంటే మనకు ఇంటికే వచ్చి అధికారులు మీ యొక్క పెన్షన్ అయితే అందించడం అయితే జరుగుతుందండి. అయితే వీరందరికీ ఏంటంటే కొంచెం స్లోగా అయితే ఇస్తారు. ఇప్పుడు ఏంటంటే మనకు చూసుకున్నట్లయితే మనకు బ్యాంక్ అకౌంట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది ముందుగా జమ అవుతుంది. అలాగే మనకు అందించే కార్యక్రమం ఏదైతే ఉందో పెన్షన్లు వారికి మాత్రం ఐదో తేదీ, నాలుగో తేదీల్లో అయితే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. సో స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఐదు ఆరు తేదీల వరకు అయితే మీ యొక్క పెన్షన్ అనేది అందడం అయితే జరుగుతుందండి. అలాగే పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే కొందరి పెన్షన్లు అనేవి రద్దు చేశారండి. సో ఎవరైతే మే నెలలో పెన్షన్లు పొంది చనిపోయి ఉంటారో అలాంటి వాళ్ళను తొలగించారు. అలాంటి వాళ్ళకి సంబంధించి మనకేంటంటే జూన్ నెలలో అయితే ఇవ్వరండి. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్లు ఉన్నప్పటికీ వీరందరికీ బ్యాంకులో వేయకుండా చేతికి అందిస్తారు. ఎవరికి ఇస్తారు ఏంటి ఇక్కడ చూసుకున్నట్లయితే గత నెల నగదు జమ ఫెయిల్ అయిన వారికి, సహకార బ్యాంకు ఖాతా వారికి, వయస్సు ఎనభై సంవత్సరాలపై బడిన వారికి, వికలాంగులకు కానివ్వచ్చు, ఇతర స్పెషల్ కేసులు వారికి ఇంటి దగ్గరగా పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. మిగతా వారికి మాత్రం నేరుగా బ్యాంక్ అకౌంట్లకు జమ చేస్తారు. సో మనకేంటంటే లాస్ట్ మంత్ ఎవరికైతే ఫెయిల్ అయి ఉంటుందో బ్యాంక్ అకౌంట్లో వేసినా అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు వీళ్ళకే మీకైతే పెన్షన్ తీసుకుని వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు రేపు మాత్రం మనకు అమౌంట్ కూడా విడుదల చేశారు కాబట్టి మన యొక్క ఏపీ ప్రభుత్వము అయితే మనకు రేపటి నుండి పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారు. రేపు పెన్షన్ల పంపిణీ చేస్తే కనుక మీరైతే డబ్బులు అనేది తీసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తూ మీరు ఉంటే కనుక తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పరంగా కానివ్వచ్చు, అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పథకాల పరంగా కానివ్వచ్చు, ఇతర ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చినా కానీ తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను. అలాగే పెన్షన్దారులు ఎవరైనా మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అని చెక్ చేసుకోవాలంటే కనుక తప్పనిసరిగా వెబ్సైట్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా మీరు కంపల్సరీగా తెలుసుకోవచ్చండి. ఇదండి information. Thanks for watching this video. All the best.